Praise the lord. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దేవుడు మనల్ని ప్రేమించాలన్నా, దేవుడికి ఇష్టంగా మనం జీవించాలన్నా మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టంగా జీవించాలంటే మనం ఏం చేయాలి? అదేవిధంగా దేవుడు మనల్ని ఇష్టపడాలన్నా, మనల్ని ప్రేమించాలన్నా మనం ఏం చేయాలి? మనము చాలామంది ఏమనుకుంటారంటే, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాము, ప్రతిరోజు వాక్యం చదువుతాము, ఉదయకాలమే లేచి ప్రార్థిస్తాము, దేవుని సేవకై ప్ర ఎప్పుడైనా మేము రెడీ ఉంటాము ఆయన సేవ చేయడానికి, ఆయన పరిచర్య చేయడానికి అని అనుకుంటూ ఉంటారు. మేము ఇలా దేవునిలో గడుపుతున్నాము, మేము దేవునికి ఇష్టంగా బతుకుతున్నామని వారిచ్చి వారు అనుకుంటారు. కానీ అసలు దేవునికి ఇష్టంగా బతు బతకాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క ప్రవర్తన మారాలి, మనం మారాలి. మనలో ఉన్న కొన్ని అలవాట్లు, చెడు అలవాట్లు మారాలి. ఇవన్నీ చేస్తాం, చర్చికి వెళ్తాం, వాక్యం చదువుతాం, ప్రార్థిస్తాం, దేవుని సేవక ఎప్పుడు ముందుంటాము. వీటితో పాటు మనలో ఉన్న కొన్ని చెడు లక్షణాలను మార్చుకోవాలి. అవి ఏంటంటే, ఫస్ట్ కోపం. కోపము, ఎవరైనా మనల్ని వేలెత్తి చూపించి ఏమన్నా అన్నారంటే మనం దానికి ఎలా రియాక్ట్ అవుతాం? గొడవలు పెట్టేసుకుంటాం, ఇంకా యుద్ధాలు స్టార్ట్ అయినట్టే. కోపం, నువ్వు ఎప్పుడైతే ఓర్పు కలిగి జీవిస్తావో, ఎవరన్నా కానీ నిన్ను చెడు మాటలు మాట్లాడి, నిన్ను బాధ పెట్టి, నిన్ను ఇబ్బంది పెట్టి, నిన్ను మోసం చేయాలని చూస్తున్నా కూడా మనం ఏం చేయాలంటే, అవన్నీ మనము అవన్నీ దేవుడు చూస్తున్నాడు తెలుసు. కాబట్టి మనం ఆ టైంలో మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండి వారి కోసం ప్రార్థించాలి. ఓర్పు మనకి ఇంపార్టెంట్, కోపం కాదు. కోపం తన కోపమే తనకు శత్రువు అని మనము విన్నాం కదా చాలాసార్లు. మన కోపం మనకు శత్రువు అవుతుంది. కాబట్టి మనము మనల్ని రెచ్చగొట్టే మాటలతో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న వాళ్ళకి ఒకటే సమాధానం, మన మౌనమే సమాధానం. ఎంత తగ్గింపు, ఎంత ఓర్పు ఉంటే దేవునికి అంతగా మనం నచ్చుతాము. రెండవది ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలి ప్రతి ఒక్కరితోని. ఎదుటి వాళ్ళు మనం ద్వేషిస్తున్నారని తెలిసి కూడా వారు మనతో మాట్లాడకపోయినా మనం వారి మీద పడి పడి మాట్లాడమని నేను అనట్లేదు. కాకపోతే వారి మీద ఎటువంటి ద్వేషం నీకు ఉండకూడదు, అంతే. వారి పట్ల నువ్వు సమాధాన పడాలి, అంతే. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మనము మనల్ని వలె మన పొరుగు వారిని ప్రేమించాలి. అది దేవునికి ఇష్టమైనది. నువ్వు దేవుణ్ణి ఇష్టపడుతున్నావంటే, దేవుడు నిన్ను ఇష్టపడాలంటే, దేవుడు నిన్ను తన బిడ్డగా అంగీకరించాలంటే కోపం వదిలేయాలి, ప్రేమను పెంచుకోవాలి. అదేవిధంగా దొంగతనము, వ్యభిచారము, అబద్ధ సాక్ష్యములు పలుకుట, మోసం చేయుట, కుళ్ళు, కుట్ర, స్వార్థం, అసూయ ఇలాంటివన్నీ మనలో ఉండకూడదు. మనం దేవుని పిల్లలం. ఒకటే గుర్తుంచుకోవాలి, మన దేవుడు ఎలాంటి వాడు, మన దేవుడు ఈ భూలోకంలో ఎలా జీవించాడు, ప్రతి క్షణం అది మనం గుర్తుపెట్టుకొని మనం ప్రవర్తించాలి మన దేవునిలాగా. చెడుతనాన్ని విసర్జించుకోవాలి, తల్లిదండ్రులను సన్మానించాలి, పెద్దవాళ్లకు గౌరవం ఇవ్వాలి, మన చిన్న మన తోటి మన కన్నా చిన్న పిల్లల్ని ప్రేమించాలి. ఇవన్నీ మనలో ఉండాలి. అబద్ధమే కానీ వ్యభిచారము, నరహత్య, దొంగతనము చేయడము, ఇవన్నీ చెడుతనాలు మనకు దూరంగా ఉండాలి. యథార్థవంతంగా దేవుని నామమున మనం బ్రతకాలి, యథార్థవంతంగా జీవించాలి, న్యాయంగా నీతిగా నడుచుకోవాలి. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా నీ దేవుని యందు భయభక్తి కలిగి జీవించు. ఇవన్నీ మనలో ఉన్నప్పుడే మనం నిజమైన క్రైస్తవులము. ఇక నువ్వు చర్చికి వెళ్తున్నావు, వాక్యం చదువుతున్నావు, ప్రార్థిస్తున్నాము, ఇది కాదు ఇంపార్టెంట్ క్రిస్టియన్స్లో ఉండేది. క్రిస్టియన్స్లో కావాల్సింది మార్పు. అది ఎటువంటి మార్పు? మంచి మార్పు. మన యొక్క పాత జీవితాన్ని ఏ విధంగా మనం చెడుతో నిండిన మన పాత జీవితాన్ని తొలగించి దేవుని కోసం నూతన జీవితాన్ని జీవించాలి. పాత జీవితం అంటే చెడుతో నిండిందంటే అబద్ధాలు ఆడటం, దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి మీద అబద్ధ సాక్ష్యాలు పలకడము, వేరే వారి మీద ద్వేషము, కుళ్ళు, కుట్ర పెంచుకోవడము, వారికి ఉన్నది నాకు లేదు, ఇవన్నీ మనలో ఉన్నవన్నీ చెడు గుణాలన్నీ మనము తీసివేయాలి. అప్పుడే మనం దేవునికి దగ్గరగా అవుతాము. అప్పుడే దేవుడు తన బిడ్డగా మనల్ని అంగీకరిస్తాడు. ఇది ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఇప్పుడు అర్థమైందా? దేవునికి ఇష్టంగా మనం జీవించాలంటే, దేవుడు మనల్ని తన బిడ్డలుగా అంగీకరించాలంటే మనం ఏం చేయాలి? ఈ పాపానికి దూరం ఉండాలి, యథార్థవంతంగా బతకాలి. ముఖ్యంగా దేవుని యందు భయభక్తి కలిగి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన చిత్తానికి లోబడి ఆయన చిత్తానుసారంగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. కేవలం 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 నీకు కష్టం వచ్చినా, నీకు ఇబ్బంది వచ్చినా, నీకు ఎటువంటి సమస్యలున్నా, ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మన దేవుడు ఇంపార్టెంట్. మనల్ని పుట్టించిన దేవుడు మనకి ఏ సమస్య ఉందో ఆయనకు తెలియదా? ఆ సమస్యలు ఆయనను తీసివేస్తాడు. కానీ మనం మాత్రం ఎటువంటి పరిస్థితిలో కూడా చెడు మార్గంలో ప్రయాణించకూడదు. చెడును చూడడమే కాదు, వినడం వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరూ వీటన్నిటిని అనుసరించి వారి జీవితాన్ని మార్చుకొని దేవుని బిడ్డలుగా జీవిస్తారని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.